గురుర్బ్రహ్మం గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండమండలాకారం వ్యాప్తం येन చరాచరం తత్పదం దర్శితం येन తస్మై శ్రీ గురవే నమః. బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తిం విశ్వాతీతం గగనసదృశ్యం తత్వమస్యాదిలక్ష్యం ఏకం నిత్యం విమలమచలం సర్వదా సాక్షీభూతం భావాతీతం త్రిగుణరహితం సద్గురుం తం నమామి.
బ్రహ్మానందం పరమ ఏకం నిత్యం విమలమచలం
స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీమహీషా.
గోబ్రాహ్మణేభ్యో శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. లోకా సమస్త జనో సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏదైతే విశ్వాన్ని నడిపిస్తున్న విశ్వ చైతన్యం భగవంతుడు అంటున్నారు కదా, దానికి నమస్కరిస్తూ మనమంతా కూడా దాన్ని పొందేదానికి గాను ప్రయత్నం చేయాలి. దానికి గాను మార్గాన్ని అన్వేషణ చేయాలి. దాన్ని అన్వేషణ చేసేవాళ్ళు ఉత్తములే ఉంటారు. ఉత్తమం తత్వచింతాచ, మధ్యమం శాస్త్రచింతనం, అధమం మంత్రచింతాచ, అధమాధమం తీర్థభ్రాంతి అన్నారు మహర్షులు. స్టేట్మెంట్ ఏం చెప్పారంటే, ఉత్తముడే తత్వాన్ని గురించి చింతిస్తాడట. తత్వం అంటే ఏమిటి? పరమాత్మ గురించి చింతిస్తాడు. అంటే విశ్వంలో ఒక శక్తి నడిపిస్తుంది, దాన్ని భగవంతుడు అని చెప్పి కొందరు అంటారు, కృష్ణుడు అంటారు, కృష్ణ భక్తులు, రామ భక్తులు రాముడు అంటారు, యేసు భక్తులు యేసు అంటారు, అల్లా భక్తులు అల్లా అంటారు. ఏ కోణంలోనున్న విశ్వంలో ఒక చైతన్యం ఉంది, అది ఈ జగత్తుని నడిపిస్తుంది అని అందరికీ నమ్మకం ఉంది. ఆ నమ్మకంలో కులాలు మతాలు ఇవన్నీ విభేదం చేసుకొని తెలివి లేక ప్రవర్తిస్తున్నారు. అంటే అర్థం ఏంటి? మనస్సు చేత అనిత్య నిత్యం ఏదో తెలిసినటువంటి వాడే మానవుడు. నిత్య అనిత్య వస్తు వివేకం తెలియవాడే మానవుడు. ఏది నిత్యము? బ్రహ్మము సత్యము, జగత్తు మిథ్య. ఈ అనిత్యమైనటువంటి దాన్ని పట్టుకొని ఈ మతాలు కులాలు అనేకమైనటువంటి భేదభావాలను పెట్టుకొని మారణ హోమాలు సృష్టించుకొని మనుగడ సాగిస్తున్నారు. మనశ్శాంతి లేదు మానవుడికి. మతము అంటే ధర్మము అని అర్థం. మతం అంటే ఏమిటి అర్థం? ధర్మం. ధర్మశబ్దం అన్నది అందరికీ సమానంగానే వర్తిస్తుంది. క్రైస్తవులకు ఒక ధర్మము, హిందువులకు ఒక ధర్మము, మహమ్మదీయులకు ఒక ధర్మం ఉండదు. ధర్మము రక్షతి రక్షతని మన వేదంలో మహర్షులు చెప్పారు. ధర్మాన్ని మనం కాపాడితే ఆ ధర్మమే మనల్ని కాపాడుతుంది. అది మన భారతీయుల తాలూకా ఉద్దేశం. మన నియమం ప్రకారంగా మనం కట్టుబడి ఉంటాం. సత్యమా వాళ్ళు ఈ ధర్మానికి కట్టుబడి ఉండరు. అందుచేత మతాల పేరనే మారణ హోమాలు సృష్టించుకొని మా మతం వేరు మేము వేరు అని చెప్పేసి అంటారు. ఎవరు వేరు లేరు. ఏకము సత్తు, సద్వస్తువు ఒకటే, ఏకమంటే ఒకటే, భగవంతుడు ఒక్కడే. అల్లా, రాముడు, కృష్ణుడు, యేసు ఇదంతా కూడా వాళ్ళు భూమి మీద పుట్టారు, ధర్మం తెలుసుకొని సమాజానికి చెప్పి వెళ్ళిపోయారు.
కానీ ఏకం సత్తు, సద్వస్తువు ఒకటే, అది భగవంతుడు. అంతేగాని వచ్చి వెళ్ళిపోవడం, పుట్టడం, పోవడం ఇదంతా భగవంతుడు కాదు. భగవంతుడు అంటే ఉత్పత్తి ప్రళయం చైవ భూతనామ గతింగతి వేత్తి విద్య సవేభ్యో భగవానితి అని అన్నారు. వీడు భగవంతుడట. ఎవరు? ఇది ఎవరి చేత ఉత్పత్తి అయింది? కనిపిస్తున్నటువంటి దానికి కారకుడు కారణం ఉండాలి కదా. ఒక వస్తువు కనిపిస్తుందంటే దాన్ని సృష్టించేవాడు ఒకడు ఉండాలి కదా, దాన్నే కార్యకారణాలు అంటారు. అలాగనే ఈ ప్రకృతి కనిపిస్తుంది, దీని వెనకాల సృష్టికర్త ఉండాలి కదా. అందుచేత ఉత్పత్తి ఎవరి చేత ఇది ఉత్పత్తి అయింది, సృష్టింపబడ్డది అని చెప్తున్నారు ఉపనిషత్తులు. కుమ్మరింటికి వెళ్ళాము, అక్కడ ఏం కానొస్తాయి? కుండలు, మూకుడు, ముంత, అనేక పాత్రలు కనిపిస్తాయి. ఈ పాత్రలకన్నిటికీ నిమిత్త కారణం ఏంటి? మట్టి ఒకటే. కానీ కుండలు, ముంత, మూకుడు అని చూస్తే అనేకం, మట్టి ఒకటే. అలాగనే భగవంతుడు ఒక్కడే. కానీ మనం అనేక విధాలుగా ఈ మతాల పేరన మారణ హోమాలు సృష్టించుకొని ఈ లేనిపోయినటువంటి వైషమ్య బుద్ధితో బ్రతుకుతున్నాడు మానవుడు. శాంతి లేదు. అందుకు ఉత్పత్తి ఎవరి చేత ఇది ఉత్పత్తి అయింది, ప్రళయం శైవ ఎవరిలో మరల స్థితి కలిగి ఉంది, ఎవరిలో మరల లయమైపోతుంది. అంటే సృష్టి స్థితి లయములు, అంటే పుట్టటము, వృద్ధి చెందటము, మరల కాలగర్భంలో లేకుండా పోవడం, ఇది సృష్టి. అంటే అందుకు ఇది ఉండి లేకుండా పోతుంది. ఉత్పత్తి ప్రళయం చైవ భూతనామ గతింగతి. ఈ భూతజాలాలకన్నిటికీ కూడా ఎవరు ఆధారం, దేని సత్తా చేత ఇవన్నీ ఉనికి కలిగి ఉన్నాయి. పుడుతున్నాయి, ఎనభై నాలుగు లక్షల యోనులు అంటున్నారు. మన కళ్ళకు కనిపిస్తున్నాయి, పుడుతున్నాయి, పెరుగుతున్నాయి, పోతున్నాయి, పంచభూతాలు ఉన్నాయి, గ్రహగోళ నక్షత్రాలు ఉన్నాయి, ఇవేవో జరుగుతూనే ఉన్నాయి. సృష్టి జరుగుతూనే ఉంది. సృష్టి అంటే అర్థం ఏంటి? పుట్టిందని అర్థం. స్థితి అంటే ఏమిటి? వృద్ధి చెందిందని అర్థం. లయం అంటే ఏమిటి? మరొక రోజు కాలగర్భంలో కనుమరుగైపోతుందని అర్థం. అందుకు దీన్నే బ్రహ్మము సత్యము, జగత్తు మిథ్య, జీవో బ్రహ్మ నా పరహ అని ఆదిశంకరులు వారు చెప్పారు. అంటే ఒక బ్రహ్మమే సత్యం, జగత్తంతా మిథ్య. మిథ్య అంటే ఏమిటి? ఉండి లేకుండా పోతుంది. పుట్టింది అంటే వృద్ధి చెందుతుంది. వృద్ధి చెందింది ఏమవుద్ది? కాలగర్భంలో కనుమరుగైపోద్ది. అంటే అది ఒకప్పుడు లేదు, మరల ఉత్పత్తి అయింది. మరల ఉత్పత్తి అయ్యి మళ్ళీ ఏమైంది? మళ్ళీ లయమైపోయింది. అందుచేత ఇది లేదు, ఇది మిథ్య అని అన్నారు. దీని వెనకాతల ఏదో ఒక శక్తి పనిచేస్తుంది. వేత్తి విద్య, ఆ విద్య ఏదైతే ఉందో బ్రహ్మ విద్య, సవేభ్యో భగవానితే, ఆ విద్యను ఎవడైతే తెలుసుకుంటాడో వాడు భగవంతుడట. అందుకు మనము ఆ విద్యను తెలుసుకున్నటువంటి బ్రహ్మవేత్తలందరినీ కూడా అవతార పురుషులుగా పరిగణింపజేసి వాళ్ళు చెప్పినటువంటి ప్రమాణ గ్రంథాన్ని మనం అవలోకనం చేసుకొని మన జీవన చర్యలు సాగిస్తున్నాం సాగిస్తున్నామే కానీ మతము అన్నటువంటిది ధర్మం అని అర్థం చేసుకోక మా మతం వేరు, మా కులం వేరు అని చెప్పి వేరువేరుగా మనుగడ సాగిస్తున్నారు మానవుడు. ఇది చాలా విషాదకరమైనటువంటి విషయం. ఎందుకు అంటే మానవుడు అంటే అంతా ఒకటే. సప్తధాతు మయం దేహం, ఏడు ధాతువులతో కూడుకున్న ఈ దేహంలో ఆ పరమాత్మ జీవరూపంలో ఉన్నాడు. అది తెలుసుకోలేక మతాల పేరిట మారణ హోమాలు సృష్టించి మా మతం వేరు, మా మతం గొప్పది, మా మతంలో చేరు. మతము అంటే మతము అన్న పదానికి ధర్మము అని అర్థం. ధర్మం అందరికీ ఒకటే, కానీ ఒకరికొకటి ధర్మం, ఇంకొకరికి ఇంకో ధర్మం ఉండదు. అది తెలుసుకోలేక, ఈ మత ప్రవక్తలను అర్థం చేసుకోలేక, వాళ్ళు చెప్పింది అర్థం చేసుకోలేక ఈ విధంగా సమాజంలో నానాయాతనలు పడుతున్నారు. మతము అంటే ధర్మము అని అర్థం. ధర్మం అందరికీ ఒకటే. అల్లాకు ఒక ధర్మము, హిందూకు ఒక ధర్మము, ముస్లింకు ఒక ధర్మం ఉండదు, అంతా ఒకటే. అందుచేత సద్వస్తు వెనకాల ఉన్నది ఒకటే, that is a God. అదే ఏకము సత్తు, అది ఒకటే నడిపిస్తుంది విశ్వాన్ని. బహుధా విప్రావశిష్యంతి, బ్రహ్మజ్ఞానులు ఆ సద్వస్తువు గురుండి అనేక కక్షల్లో చెప్పారు. ఇది ఇది కాదు, ఇది ఇది కాదు, ఇది ఇది భగవంతుడు అని చెప్పి కట్టకడకు భగవతత్వాన్ని నిరూపించారు. వాళ్లే మత ప్రవక్తలు. కానీ వాళ్ళు చెప్పింది మనం అర్థం చేసుకోలేక అనేక విధాలా కూడా ఇబ్బందులకు గురైపోయి మత ప్రమేయం పెట్టుకొని చాలా అగసాట్లు పడుతున్నారు మానవులు. మతము అంటే ధర్మం అని అంటే ధర్మం అని తెలుసుకుంటే అందరూ ఒకటే, ఆల్ are equal. అందుకు స్వామి sivananda paramahamsa గారు ఏమంటారంటే ఏకోదర సహోదరులు అంటున్నారు. ఇక్కడ స్త్రీ పురుష అంటారే, ఏకోదర సహోదరులు అన్నారు. అంటే సహా ప్లస్ సోదరము, ఒకే ఒక ఎనర్జీలోంచి పుట్టుకొచ్చిన వాళ్ళము. స్త్రీ కావచ్చు, పురుషుడు కావచ్చు, మానవుడు అంటే ఏకోదర సహోదరులము అంటే ఒకే ఒక ఎనర్జీలోనూ ఉత్పత్తి అయినటువంటి వాళ్ళం మనము. ఎలాగైతే మట్టి ముద్ద ఒకటే అనేక భాండాలు తయారవుతుందో, సువర్ణమేకం, బంగారం ఒకటే, ఆభరణాలు అనేకం ఉంటాయి. గోవర్ణం అనేకము, గోవుల తాలూకా కలర్స్ అనేక రకాలుగా ఉంటాయి. గోక్షీరం ఏకము, పాలు మాత్రం ఒకటే. పరమాత్మ ఏకము, బహుదేహవర్తి. ఇక్కడ ఈ శ్లోకం ప్రకారంగా హిందూ ఎవడు, మహమ్మదీయుడెవడు, క్రైస్తవులు ఎవరు? అంతా మానవులే. ఒకే ఒక ఎనర్జీలోంచి మనం అంతా వచ్చాం. ఆ ఎనర్జీని తెలుసుకోవడం మనందరి ధ్యేయం. అలా కాకుండా ఈ మతాల పేరిట కుమ్ములాట జరిగి ఒకరినొకరు హింసించుకోవడం ఇదంతా కూడా తెలివి తక్కువతనం. ఒకరినొకరు చంపేసుకొని చంపిన వాడు ఉంటాడా? ఈరోజు చచ్చిన వాడు చేస్తాడు, మరొక రోజు రెండు రోజులు పోయిన తర్వాత వాడు చేస్తాడు. ఎవడు బ్రతికేది లేదు కదా. జాతస్య ధ్రువో మరణం. భగవద్గీతలో స్వామి ఆ రోజే చెప్పాడు, అర్జున, పుట్టిన ప్రతి జీవి సావక తప్పదు, చనిపోయిన ప్రతి జీవి పుట్టక తప్పదు, అనివార్యమైన కార్యం అని చెప్పేసి ఆ రోజే డిక్లేర్ చేశారు కృష్ణుడు భగవద్గీతలో. చేత పుడుతుంటాము, వృద్ధి చెందుతుంటాము, పోతుంటాము, మరల పుడుతుంటాము, పోతుంటాము. కానీ ఎవరు కూడా ఈ చావు పుట్టుకలు లేనటువంటి సద్వస్తువుని ఎవరు కనుక్కోవటం లేదు. అది ఏ మనము, అది వేరు, మనం వేరు అని అనుకుంటున్నాము. భగవంతుడు వేరు, నేను వేరు. భగవంతుడు పుట్టడం ఉంటుందా? వృద్ధి చెందడం ఉంటుందా? చనిపోవడం ఉంటుందా? అంటే అందుకు వేత్తి విద్య సవేభ్యో భగవానికి. ఆ బ్రహ్మ విద్యను ఎవడైతే తెలుసుకుంటాడో వాడు భగవంతుడట. చూసారా, భగవంతుడు అంటే ఇంకెవరో కాదు. ఆ విద్య ఏదైతే ఉందో ఆ విద్యను ఎవరైతే తెలుసుకుంటారో క్షుణ్ణంగా వాడు భగవంతుడు అని అన్నాడు. అందుకోసం భగవంతుడు అంటే ఎక్కడో లేడు, భగవంతుడు అందరిలోనూ ఉన్నాడు. ఈశ్వర సర్వభూతానాం హృదయసర్జున తిష్టతి భ్యామ్యన్ యంత్రారూఢాని మాయ. ఈశ్వరుడు సర్వభూతాల్లోనూ ఉన్నాడు. ఇక్కడ మనం వేరు చేసుకుని జీవన శరీరాలు సాగించడం కొరకు మహమ్మదీయులని ఒక తెగ, హిందువులని ఒక తెగ, క్రైస్తవులని ఒక తెగ ప్రవక్తలు వచ్చారు. మా మతం వేరని వాళ్ళు చెప్పలేదు. తరువాత వాళ్ళు ఇవన్నీ కూరన సృష్టించుకొని మా మతం వేరు, మేము క్రైస్తవులము, మేము మహమ్మదీయులము, మేము హిందువులము అని చెప్పేసి అనుకుంటున్నారు. ఏం కాదు, ఉన్నది ఒకే ఒక శక్తిలోని మనంతా వచ్చాము. ఆ శక్తిని తెలుసుకోవడం కొరకు మనమంతా కూడా ఏకోదర సహోదరులు అంటారు స్వామి. అంటే సహా ప్లస్ ఉదరము, ఒకే ఎనర్జీలోంచి ఈ ఉదరంలోంచి పుట్టాము, పుట్టి పెరుగుతున్నాము. కాబట్టి ఒకే ఒక తత్వం ఉంది, that is a God. అందుకు దాన్ని తెలుసుకోవడం కొరకు ఎవరైతే ప్రయత్నం చేస్తారో వాళ్ళనే భక్తులు అంటారు, భగవద్భక్తులు. భగవద్భక్తులు అంటే భగవంతుడికి అందరూ భక్తులే. క్రైస్తవులకు ఒక భక్తి, మహమ్మదీయులకు ఒక భక్తి, హిందువులకు ఒక భక్తి లేదు. ఒకే ఒక శక్తి విశ్వంలో పనిచేస్తుంది. దాని యందు భక్తి ప్రపత్తులు కలిగి అందరం వర్తించాలి. జగత్సర్వం దైవాధీనం, తద్దైవం మంత్రాధీనం, తన్మంత్రం బ్రాహ్మణాధీనం, బ్రాహ్మణము మమ దేవత అని అన్నారు. ఈ జగత్తంతా కూడా భగవంతుడి అండర్లోనుంది.
అంత దైవం కూడా, దైవం మంత్రాధీనం, అంత దైవం కూడా ఈ జగత్తుని సృష్టించి తన అండలో ఉంచుకున్న భగవంతుడు మంత్రానికి ఆధీనంలో ఉంటాడట. తన మంత్రం బ్రాహ్మణాధీనం. ఆ మంత్రం ఎవడికి ఆధీనంలో ఉంటుంది? బ్రాహ్మడికి ఆధీనంలో ఉంటుంది. బ్రాహ్మణో మమ దేవత, అటు బ్రాహ్మడు మనకు ప్రత్యక్ష దైవ స్వరూపుడు అని చెప్పి ఉపనిషత్తుల్లో మహర్షులు చెప్పారు. అయితే ఇక్కడ బ్రాహ్మడు అంటే ఎవరు? బ్రహ్మజ్ఞానేనంతు బ్రాహ్మణ జన్మనాం జాయితే శూద్ర కర్మనాం జాయితే ద్విజ వేద పారాయణో విప్రహ బ్రహ్మజ్ఞానేనంతు బ్రాహ్మణ అని అన్నారు. వీడు బ్రాహ్మణుడు. పుట్టుకతో ప్రతి ఒక్కడు శూద్రుడే, పుట్టంగానే ఎవరికీ జ్ఞానం లేదు. తరువాత కాలక్రమేణా వాడు చేసినటువంటి ప్రయత్నము, వాడు చేసినటువంటి కృషి వలన బ్రాహ్మడు అవుతారు. అందుకు జన్మనాం జాయితే శూద్ర, శూద్రుడే ప్రతి ఒక్కడు కూడా, బ్రాహ్మడు కూడా శూద్రుడే. కర్మ వాడు చేస్తున్నటువంటి కర్మలను బట్టి, వాడి ప్రవర్తన బట్టి, వాడి ఆహార విహారాలను బట్టి బ్రహ్మజ్ఞానం అవుతున్నాడు. కర్మలను బట్టి బ్రాహ్మడు అవుతున్నాడు. కర్మనాం జాయితే ద్విజ వేద పారాయణం విప్రహ. వేద పారాయణం అన్నారు, వేదముల పారాయణం అనలేదు. వేదం అంటే ఏమిటి? తెలివి అని అర్థం. ఆ తెలివిని ఎవరైతే తెలుసుకుంటారో జీవుడు మరలా లోపలికి వెళ్ళి ఆ తెలివిని తెలుసుకొని అహం బ్రహ్మాస్మి, నాలోనే బ్రహ్మం ఉంది, బ్రహ్మంలో నేను ఉన్నాను, నా ఉనికిని నేను తెలుసుకోలేక జీవుడిని అనుకుంటున్నాను, నేనే బ్రహ్మమునై ఉన్నాను, నాకంటే బ్రహ్మం భిన్నంగా లేడు, బ్రహ్మం కంటే నేను భిన్నుని కాదనే అయమాత్మ బ్రహ్మ తత్వమసి బ్రహ్మ ప్రజ్ఞానం బ్రహ్మ అనేటువంటి నాలుగు వేదాలు, నాలుగు మహావాక్యాలు చెప్పాయి. నీవే బ్రహ్మం అని చెప్పాయి అవి. కాబట్టి అహం బ్రహ్మాస్మి అని అందరూ తెలుసుకోవాలి. అక్కడ హిందూ అని, మహమ్మదీయుడని, క్రైస్తవులని ఏం లేదు. తెలుసుకోవడానికి అందరూ ప్రయత్నం చేయాలి. చేస్తే అప్పుడు ఈ మారణ హోమాలు సృష్టించుకోవలసిన పని లేదు. అంచేత మత ప్రవక్తలు చెప్పిందంతా కరెక్టే, కానీ తర్వాత వాళ్ళు ఇవన్నీ బాగా లేవలెత్తి ఒకరి మీద ఒకరు పట్టగా లేనిపోయినటువంటివన్నీ సృష్టించుకొని నానాయాతనలు అనుభవిస్తున్నారు. ఈ జగత్తంతా కూడా భగవంతుడికి అండర్లో ఉంది. భగవంతుడు అంటే ఒక విశ్వ చైతన్యం. ఎవరిని చేజనించు జగం అని గజేంద్రుడు పోరి పోరాడి పోరాడి ఆ విశ్వ చైతన్యానికి శరణ్రయ్యి ఇప్పుడు విచారణ చేస్తున్నాడు. పరమేశ్వరుడు ఎవడు? సృష్టికి విలక్షణంగా ఉన్న ఆ సృష్టికర్త ఎవరు? ఎవరు సృష్టించారు దీన్ని? జగమెవ్వని లోపల నుండి లీనమై ఎవ్వని ఎందుడిందు పరమేశ్వరుడెవడు? మూల కారణంబడు. దీనికి మూలం ఎవరు? అనాది మధ్యలేడెవడు? ఆది నుండి ఈ మధ్యంలోనూ ఆ తర్వాత ఎవరిలో ఇది స్థితి కలిగి ఉంది?
సర్వము తానే అయిన వాడెవడు? సర్వము తాను ఒక్కడే ఉండి ఈ జగన్నాటకాన్ని ఆడిస్తున్నాడు. ఆయన ఎవరు? వాని ఆత్మ వాని నా ఆత్మలోనే శరణ్రి శరణంబు వేడిదనని గజేంద్రుడు పోరిన్ వెయ్యి ఒక్కరి వెయ్యి సంవత్సరాలు రాత్రింబగళ్ళు పోరాడాడు. అలాగే మనం ఎన్నో జన్మలు ఎత్తాము, ఇంకెన్నో జన్మలు ఎత్తబోతున్నాము. దీనికి పరమార్థం రహస్యం తెలియక పునరపి జననం పునరపి మరణం, చస్తుండం పుడుతుండం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ కూడా ఈ మత ప్రమేయం అని చెప్పి, నేను ఫలానా జాతి వాడినని చెప్పి దేహాత్మ బుద్ధితో ఉన్నవాడికి ఎప్పుడూ మోక్షము రానే రాదు. మోక్షము అంటే అర్థం ఏంటి? అజ్ఞానం పోవడం. అజ్ఞానం పోతే మిగిలేదేంటి? జ్ఞానం. అదే ప్రజ్ఞానం బ్రహ్మ. అందుచేత వేదము అన్నారు. వేదము అంటే తెలివి మనలోనుంది. ఆ తెలివిని తెలుసుకోవాలంటే ఆ తెలివి ద్వారా బయటకు వచ్చి తెలుసుకుంటున్నాము. ఒకడు సైంటిస్ట్ అవుతున్నాడు, ఒకడు డాక్టర్ అవుతున్నాడు, ఒకడు యాక్టర్ అవుతున్నాడు, ఒకడు ధనవంతుడు అవుతున్నాడు, ఒకడు రాజకీయ నాయకుడు అవుతున్నాడు. ఇంకా ఒక్కొక్కరు వినియోగించుకొని భౌతిక జీవితాన్ని సాగిస్తున్నాడు. మరి ఇలా జనన మరణాలు ఏంటి? చనిపోయిన తర్వాత ఈ ఆత్మ ఏమవుతుంది? ఇప్పుడు ఇక్కడ జీవుడు ఉన్నాడు, దీనికి అన్నీ జరుగుతున్నాయి, కంటితో చూస్తున్నాడు, చెవితో వింటున్నాడు, ఇంద్రియాలన్నీ పనిచేస్తున్నాయి. ఆ జీవుడు బయటికి పోయిన తర్వాత ఏమంటారు? శవము. అయితే ఇప్పుడు ఎవరున్నారు? శివము. అయితే నువ్వు శవమా శివమా? ప్రతి ఒక్కడు శివమే కానీ శవం కాదు. శవం అయిపోతున్నాడు శివను తెలుసుకోలేక. శుభప్రదమైనటువంటి ఈ జీవుడు సావు పుట్టుకలు లేవు. జీవుడు అన్నవాడు ఎలాగుంటాడు? మనం చూస్తుండగానే చనిపోయాడని అంటారు. ఆశ్చర్యకరంగా చెప్పుకుంటూ ఉంటారు. నిన్న కాక మొన్న బాగానే ఉన్నాడు, ఈరోజు చనిపోయాడు పలానా వాడు. చనిపోయాడంటే పదానికి అర్థం ఏంటి? వెళ్ళిపోయాడని అర్థం. వెళ్ళిపోయిన వాడు ఎక్కడ ఉంటాడో? ఎక్కడో ఉంటాడు. వాడికి సావు లేదు కదా. జీవుడికి సావు ఉందా? జీవుడికి రూపం ఉందా? జీవుడు అంటున్నాం, ప్రాణం అంటున్నాం, జీవం పోయిందిరా అని అంటున్నాం. ఎలాగుంటాడు? మరి జీవానికి రూపనామం లేదు, భగవంతుడికి కూడా రూపము నామం లేదు. ఆ రూపనామం లేని వాడి గురించి అడగొద్దన్నారు. అది యోగంలోని వెళ్ళి తెలుసుకోవాలని చెప్పి మన ఆర్యులు మనకు ఆదేశించారు. అందుచేత అది ఎవరైతే యోగ మార్గంలోనూ అన్వేషణ చేసి తెలుసుకుంటారో అట్టి వారికి బంధం లేదు. బంధం ఎప్పుడైతే లేదు మోక్షం లేదు. బంధం అనుకున్నాడు కాబట్టి మోక్షం కావాలనుకుంటున్నాడు. బంధం లేనివాడు మోక్షం ఎక్కడిది?
నమ నమోక్షం నవతలం పృష్ఠే, ఆకాశం మీద లేదట. నా పాతాలే పాతాళ లోకంలో లేదట. నా భూతలే భూతలంలో ఎక్కడ లేదట. సర్వచింతా వివర్జిత, సర్వచింతలు ఎవరైతే వదిలేసి ప్రశాంతంగా ఉంటాడో, యోగం చేసుకొని తను తాను తెలుసుకొని తన ఉనికిని తాను తెలుసుకొని ఉండగలుగుతాడో వాడు ఒక్కడే సుఖిస్తాడు. తతిమ ప్రపంచంలో అందరూ కూడా దుఃఖానికి గురి అయిపోతారు. రజశాస్త్ర ఫలం దుఃఖం, రజోగుణంతో కర్మలు చేస్తారు, దుఃఖానికి గురి అయిపోతారు. నేను అంత చేసినా నేను ఎంత చేసినా అని అనుకుంటాడు. ఏం చేసేది ఏం లేదు, ఏదో ఒక చైతన్యం శక్తిలోని ఇదంతా నడుస్తుంది ఈ విశ్వం. కాబట్టి దానికి సరెండర్ చేసుకొని దానిలోనే నేను ఉనికి కలిగి ఉండాలి. నేనెవడో నన్ను నేను తెలుసుకోవాలంటే ఆ శుద్ధ చైతన్యాన్ని గుర్తి తెలుసుకోవాలి సాధనలోనే. అందుకు చైతన్యం వినా కించిత్ నాస్తితి సాక్షాత్కారానుభవ జ్ఞానం, జ్ఞానము నానా కల్పిత జ్ఞానం అజ్ఞానం, అవేద దర్శనం జ్ఞానం అన్నారు. ఇది భగవంతుడు అంటే ఇది ఒక శక్తి విషయంలో పనిచేస్తుంది. అది రాముడు అనలేదు, కృష్ణుడు అనలేదు, యేసు అనలేదు. ఒక శక్తి, దానికి వినా కించిత్తు లేదట. అది ఈశ్వరుడు. ఈశ్వరుడు అంటే అర్థం ఏంటి? Is plus వర్, ఈశ్వర్. ఈశ్ అంటే తన వశమందు ఉంచుకున్నవాడు అని అర్థం. ఈ జగత్తుని సృష్టించి దీనిని వృద్ధి చెందించి దీనిని మళ్ళీ తనలోన లయం చేసుకున్నవాడే ఈశ్వరుడు. ఈశ్వరుడు ఈశా ప్లస్ వర్ ఈశ్వరుడు, తన ఆధీనంలో ఉంచుకున్నవాడే ఈశ్వరుడు. అంటే జగత్తుని సృష్టిస్తున్నాడు, దీన్ని పోషిస్తున్నాడు, దీన్ని మళ్ళీ తన కాలగర్భంలో లయం చేసుకుంటున్నాడు. అట్టి వాడే ఈశ్వరుడు. అందుచేత అటువంటి వాడే భగవంతుడు. ఈ జగత్తంతా కూడా ఆ చైతన్యంలోనే ఉంది, దానికి మినహా కించిత్తు లేదు అని ఇది ఈ విధంగా ఎవరైతే తెలుసుకుంటారో, సాక్షాత్కారాన్ని పొందుతారో, సాధన ద్వారా అనుభవాన్ని పొందుతాడో, జ్ఞానం జ్ఞానం ఆ చైతన్యాన్ని తెలుసుకుంటాడు. తన ఉనికిని తాను తెలుసుకొని ఊరకుండువాడు ఉత్తమ యోగి అన్నాడు. నానా కల్పిత జ్ఞానం అజ్ఞానం. నానా కల్పితమైనటువంటి జ్ఞానం ఉంటుంది కదా, అదంతా అజ్ఞానం అని చెప్పేసి చెప్పారు మహర్షులు ఉపనిషత్తుల్లో. అందుచేత ఈ జగత్తంతా కూడా ఆ చైతన్యంతో నిండుకొని ఉంది. ఆ చైతన్యంలోనే మన ఉనికి కలిగి కలిగి ఉండాలి. దానికి మినహా ఇంకేమో కించిత్ కూడా లేదని ఎవరైతే తెలుసుకుంటారో అటువంటి వారే తత్వవేత్తలు. తత్వవేత్తలు, తత్ అనగా అది, త్వమ్మనగా నీవు, అసి అయి ఉన్నావు, ఆ పరమాత్మ నీవయ్యే ఉన్నావు, నీకంటే పరమాత్మ అన్యంగా లేడు, పరమాత్మ కంటే నీవు అన్యంగా లేవని ఎవరైతే తెలుసుకుంటారో అటువంటి వారికి ముక్తి మోక్షం అన్నటువంటిది దొరుకుతుంది. అంతేగాని లేనిపోయినటువంటివి సృష్టించుకొని గొంతెమ్మ కోరికలతో ఉన్న వాళ్ళకి ఎప్పుడూ కూడా భగవతత్వం అర్థం కాదు.
స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీమహేష్. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో.